Hi founders, good evening. మరి ఒకటవ దశలో మనం onpassive ఓ ఫౌండర్స్ డాట్ నెట్లో మన డీటెయిల్స్ అన్నీ చూసాము. తర్వాత మన ఎన్డిఏ సైన్ కానీ అదేవిధంగా అవన్నీ చూసాం. తర్వాత అక్కడ నుంచి ఓఎస్లోకి నావిగేట్ అయ్యాం. మరి అక్కడ మార్కెట్ ప్లేస్ కానీ అదేవిధంగా కొన్ని ఫ్రీ ప్రోడక్ట్స్ అంటే ఓమెయిల్, ఓ నెట్ ఇలాంటితో పాటు ఓ కనెక్ట్, ఓ ట్రాకర్ కూడా చూసాం. అంటే ఫస్ట్ ట్రయల్ పీరియడ్లో మనం వాటిని ఓపెన్ చేయడం చూడడం జరిగింది. సో అన్నీ అన్నీ చక్కగా ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ఒకటవ దశ పూర్తయి రెండవ దశలకు అడుగుపెట్టే సమయం ఆసన్నమైంది. మరి రెండవ దశ యొక్క కొత్త అధ్యాయంలోకి వెళ్తే మరి డిగామో సార్ ఏం చెప్తున్నా అంటే, హృదయంతో ఏ ఆధారిత సంస్థ ప్రపంచాన్ని మార్చబోతుంది. ప్రతి ఒక్కరి కోసం రూపొందించబడిన సంస్థ మన onpassive. ప్రతి చోట ఇంటి నుండి ఏ దేశం నుండి అయినా ప్రత్యేక నైపుణ్యాల అవసరం లేకున్నా మీరు అభివృద్ధి చెందుతున్న వ్యాపారాన్ని నిర్మించవచ్చు మరియు ఏ విప్లవంలో భాగం కావచ్చు. ఇకపై విజయం మాతో కేవలం ఒకటి లేదా రెండు పర్సెంట్కి పరిమితం చేయబడదు. మీరు పాల్గొంటే మీరు గెలవగలరు. మరి సంభావ్యత అనేది అపరిమితంగా ఉంది. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చినా కమిషన్లు అనేటి జీవితాలను ఎలా మార్చగలవో మరి మీకు చూపించడానికి మేము ఈ విధంగా అన్నీ గత రెండు నెలలుగా మేము చెప్తూనే ఉన్నాము. అదేవిధంగా వేచి ఉండండి. తర్వాత మేము ప్రపంచాన్ని ప్రారంభించినప్పుడు మీరు ఈ గ్లోబల్ మూమెంట్లో ఎలా భాగం కాగలరో మీకు చూపుతాము. జరిగే ప్రక్రియను ఆస్వాదించండి అనే విధంగా చెప్పారు. మరి ప్రస్తుతం దిగ్గజం IT మేము ఎప్పుడు ఆరాధించే మరియు అనుసరించే మరియు వారి వ్యాపార నమూనాల్లో పాల్గొనే కంపెనీలు ఈ సాంకేతిక రంగంలో మీరు చేసిన వాటిని మేము అభినందిస్తున్నాము. మీరు ఇంటర్నెట్ను అనుభవించడానికి వ్యక్తుల కోసం మిలియన్ల కొద్ది అవకాశాలు తెరిచారు. మరి అదే ఇప్పుడు శిశువులుగా ప్రారంభించారు. బేబీస్ అనే పదానికి అర్థం ఏంటంటే మనము దాదాపు ఒకటి ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ లక్షల వినియోగదారులు ఉన్నాం. ఒక కంపెనీ దాని ప్రారంభంలో మనందరం అందులో చేరాం. ఇప్పుడు అవి చూడండి, ట్రిలియన్ డాలర్ల శిశువులుగా ప్రారంభమయ్యాయి. అంటే ప్రజలు ఇంటర్నెట్లో వస్తువులు, సేవలను మార్కెట్ చేసే విధానాన్ని మార్చగలిగారు. అదేవిధంగా వ్యాపార నమూనాల్లో లేనిది ఏంటంటే సింప్లిసిటీ. మన ఉత్పత్తుల వినియోగదారులపై తొంభై ఎనిమిది పర్సెంట్ విఫలమయ్యేలా చేస్తున్న లోపాలను గుర్తించారు. సాంకేతిక పరిజ్ఞానం గురించి బాగా తెలిసిన ఎవరైనా దాని గురించి చేయడం మొదలుపెట్టారు. అతను తన వ్యాపార నమూనాను ఇంటర్నెట్ ప్రపంచానికి, వ్యాపార ప్రపంచానికి మరి పరిచయం చేయబోతున్న మార్గాన్ని పూర్తిగా మార్చివేశాడు. ఆయనే మన ashmufare సార్.
ఇది ఆరు సంవత్సరాలకు పైగా డెవలప్ అయింది మరియు ప్రజలు దాన్ని ఆపడానికి ప్రయత్నించారు కూడా. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రయత్నిస్తున్నారు. కానీ అది ఎవరి అడ్డంకులకు ఆగిపోకుండా మనుగడలో ఉంది. అతి త్వరలో అది మన ముందుకు, ప్రపంచం ముందుకు రాబోతుంది. చివరగా ఇంటర్నెట్లోని ఉత్పత్తులను అదేవిధంగా ఉపయోగించే వినియోగదారులు కూడా ఇదే కోరుతున్నారు. మరి ఏదైతే కష్టంగా లేని మరియు సులభంగా అర్థం చేసుకునే సంస్థ, మరి ఇంటర్నెట్లో విజయవంతం కావడం గురించిన లోపాన్ని పరిష్కరించగల కంపెనీ వినియోగదారులకు చాలా అవసరమైన స్పష్టమైంది. మరి ashmufare సార్ మరియు అతని సాంకేతిక బృందం onpassive అనే కంపెనీని చాలా అద్భుతంగా రూపొందిస్తున్నారు. అది వారి ఉత్పత్తులకు దాని వినియోగదారుల కోసం భారీ ఎత్తున పెంచుతుంది. మరి యాష్ గారు ఇటీవల onpassive యొక్క ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో ఒక అప్డేట్ను పోస్ట్ చేశారు. దాన్ని చదివిన తర్వాత మన శరీరం అంతా గొప్ప సంతృప్తిని పొందగలిగి ఉండాలి. మేము సరైన కంపెనీని మరియు సరైన వ్యక్తిని ఎంచుకున్నాము అని అందరికీ ఇప్పటికే అర్థం అయి ఉండాలి. అదేవిధంగా onpassive అనేది మరి హృదయపూర్వకంగా విభిన్నమైన దృక్పథంతో స్థాపించబడిన ఒక సంస్థ. ఇక్కడ ఒక సామాన్యుడు ప్రపంచంలో గొప్ప మానవాళిని ఊహించాలనే దృక్పథంతో ఉద్ధరించగలుగుతున్నాడు. ఈ భావన ఇంతకుముందు ఎప్పుడో మదర్ తెరీసా, నెల్సన్ మండేలా వంటి గొప్ప వ్యక్తులకు మరి ప్రపంచంలో మానవత్వం కోసం పనిచేసిన వారికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో మా భావన కూడా అదే దారిలో ఉంటుంది. బహుశా కొన్ని అనుబంధ సంస్థలు కాలానుగుణంగా మానవాళికి సేవలు అందిస్తూ ఉండొచ్చు. అయితే ప్రపంచంలో మనం నివసించే రాష్ట్రం కానీ దేశంలో కానీ ఆర్థికాభివృద్ధి జరుగుతుందని మనం ఊహించవచ్చు. మరి దేశంలో పేదరికాన్ని తగ్గించడానికి మరియు క్రమక్రమంగా వాటిని పూర్తిగా తగ్గించడానికి కూడా మనం సహాయపడగలము. మరియు సామాన్యుడికి నివసించడానికి ఉత్తమమైన ప్రదేశంగా onpassive కానీ మన ఫౌండర్స్ కానీ మన అఫిసిలియేట్ కానీ మారనున్నాము. మరి కంపెనీ యొక్క ఏఐ ఆధారిత డిజిటల్ ఉత్పత్తుల ద్వారా ఒకే చోట ఒక లాగిన్ ద్వారా అన్ని కార్యకలాపాలను ఒకేసారి చేయడం ద్వారా లేదా ఒక వ్యక్తి యొక్క అన్ని అవసరాలు తీర్చడానికి బహుళ కార్యకలాపాలను చెప్పడం ద్వారా కూడా మన కంపెనీలో పూర్తిగా అవకాశం ఉంటుంది. మరి ఎప్పటికప్పుడు వ్యవస్థలోకి వచ్చే ప్రతి అనుబంధ సంస్థలు వినియోగదారులకు రేపటి గొప్ప శుభాకాంక్షలు. మరి మన ఫౌండర్స్ అందరికీ చాలా మంచి జరగాలి. అందరూ త్వరలో మరి కష్టాలు ఇబ్బందులు తీర్చుకొని సంతోషంలో ఉండాలని కోరుకుంటూ we are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.